నాణ్యపంథా విద్యతే యనాయ, నాణ్యపంథా విద్యతే యనాయ. ఆగదా అది? పోనీ తర్వాత సుఖాలు అనుభవించాలి, తర్వాత వానప్రస్థ జీవితం గడపాలి, ఆ తర్వాత సన్యాసాన్ని స్వీకరించాలి. కాబట్టి కొన్ని కొన్ని సమయాలు ఉన్నాయి. సమయం సందర్భాన్ని తెలుసుకొని మానవుడు వ్యవహరించాలి. ఈ మనుష్య జన్మ చాలా గొప్పది ఇది. కాబట్టి మనుష్య జన్మ ఎందుకున్నది, మనం ఎందుకు పుట్టాం, మనం ఏం చేస్తున్నాం, మనం ఎక్కడికి వెళ్తాం, ఏమవుతుంది అనేది ఈ జ్ఞానం అనేది చాలా అవసరం. ఈ జ్ఞానాన్ని మనం పొందడానికే ఈ మాతృపితృ ధ్యాన మందిరంలో మనమంతా కలుసుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా కస్తూరి కుటుంబానికి నిజానికి ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం జరిగే ఈ కార్యక్రమం ఏదైతే ఉందో గొప్ప వన్నె తెచ్చిందని నా భావన. ఆశ్చర్యం ఏమిటి, ఓ జీవుడా, ఓ మనిషి, నువ్వు భగవంతుని స్మరించు, చచ్చిపోక ముందే స్మరించు భగవంతుణ్ణి. జపం చెయ్యి, తపం చెయ్యి అని పెద్దలు చెప్తున్నారు. ధ్యానం చెయ్యి, జపం చెయ్యి. ధ్యానం అంది జ్ఞానం కంటే ధ్యానం గొప్పది. భగవద్గీత చెప్తుంది జ్ఞానం కంటే ధ్యానం గొప్పది అని చెప్తుంది. నీకెంత తెలివి ఉంటే ఏం లాభం? భగవంతుని ధ్యానించాలి, భగవంతుని ధ్యానించమని చెప్తుంది. ఓం కృతోస్మర క్లిభేస్మర అంటుంది. అరే భగవంతుని యొక్క సామర్థ్యాన్ని తెలుసుకో అంటుంది. మన సామర్థ్యం, నా బొందల సామర్థ్యం, భోగిల సామర్థ్యం నాకు అర్థమే కాదు. అహం బ్రహ్మాస్మి అంటే ఇక దేవుడు ఎక్కడ పోయిండు? దేవుడు మంటలో కలిసిపోయిండు, బురదలో పడిపోయిండు నా ఉద్దేశం ప్రకారం. బట్ మనం బ్రహ్మలమైన తర్వాత ఇక బ్రహ్మ గురించి ఏం తెలుస్తుంది మనకు? అహం బ్రహ్మాస్మి, అహం బ్రహ్మాస్మి, ఇది ఒక జూటాకోరు చెప్పే మాట అన్నమాట. ఇది మంచి మాట కాదు. అహం బ్రహ్మాస్మి అంటే నేను బ్రహ్మను అంతే, నేను గొప్పవాడిని అని అర్థమే. ఇక్కడ బ్రహ్మ శబ్దానికి గొప్ప అని అర్థమే కానీ భగవంతుని అని అర్థం కాదు. సూర్యచంద్రుడు నిర్మించిన వాడెవడు? ఏకోవశి సర్వభూతాంతరాత్మ. ఏమండి, ఏకం రూపం బహుధాయక్కరోతి తం ఆత్మస్థం ఏను పశ్యంతి ధీరా తేషాం సుఖం శాశ్వతం నేతరేషాం. ఉపనిషత్తులు చదవరు, వేదాలు చదవనివ్వరు, ఏది చదవనివ్వరు. మేము చదువుతాం, మేము చెప్పినట్టు చెప్పండి. అరే మీరు చెప్పింది మేము వింటామయ్యా, కానీ సత్యం చెప్పండి. సత్యం మేము చెప్పాం, సత్యం చెప్పాం మేము. సత్యం చెప్తే మీరు కూడా జ్ఞానులు అయిపోతారు, మీరు కూడా బ్రహ్మదేవుళ్ళు అయిపోతారు, దేవుళ్ళు అయిపోతారు.
మనల్ని జంతువులుగా మార్చడానికి విద్య జరుగుతూ ఉంది. పుస్తకాలు అట్లాగే రచింపబడ్డాయి. కానీ ఓం క్లిబేస్మర, పరమాత్మ యొక్క సామర్థ్యాన్ని తెలుసుకోండి. అంతేకాదు నీ సామర్థ్యం కూడా తెలుసుకో అంటున్నాడు. భగవంతుడి సామర్థ్యం మన సామర్థ్యం ఒకటేనా? గడ్డి పోచను కూడా సృష్టించలేనటువంటి వాడు దేవుడా? నేను అడుగుతున్నా. దీపాన్ని ఎంతసేపు నువ్వు గాల్లో పెట్టగలవు? సూర్యుడు వెలిగించిన, భగవంతుడు వెలిగించిన సూర్యుడు ఎక్కడా? మనం వెలిగించే దీపం ఎక్కడా? ఇదొకటి అలవాటు అయిపోయింది. అహం బ్రహ్మాస్మి, అహం బ్రహ్మాస్మి, తత్వమసి తత్వమసి. ఈ మాటలన్నీ వేదవాక్యాలు కావు, ఈ ఉపనిషత్తుల నుంచి తీసుకున్నటువంటి వాక్యాలు అన్నమాట. కాబట్టి ఈ యొక్క మనుష్య జన్మ మనకు మళ్ళీ రావాలంటే మనం పితృలోక గాములం కావాలి, అంటే పుణ్యం చేయాలి. ఎప్పుడైతే మనం పుణ్యం చేస్తామో అప్పుడు ఏమవుతుంది అంటే మనం ఈ సూక్ష్మ శరీరంతో వెళ్ళి పితృలోకంలో ఉంటాం. పితృలోకం అంటే చంద్రుడు హద్దు, బాగా గుర్తుపెట్టుకోండి. భూలోకానికి హద్దు భూమే, మనుజలోకానికి హద్దు భూమి, మనుజలోకానికి హద్దు భూమి, పితృలోకానికి హద్దు చంద్రుడు, దేవలోకానికి హద్దు సూర్యుడు. ఎవడైతే మోక్షగామి అవుతాడో, ఎవడైతే ఉత్తరాయణంలో వెళతాడో, ఏమే ఉత్తరాయణం ఉత్తరాయణం అంటాం, ఉత్తరాయణంలో వెళతాడో వాడు మోక్షాన్ని పొందగలుగుతాడు, అతనిది దేవలోకం. ఇది చాలా మందికి తెలియదు. సంక్రాంతి కంటే ముందు చస్తే వాడట నరకానికి పోతాడట. సంక్రాంతి తర్వాత వాడు చస్తే ఏమవుతాడు వాడు? ఏమవుతాడు వాడు? దేవలోకానికి పోతాడట. అప్పుడు అంత తొందరగా అయిపోతాడా వాడు? ఏమి చచ్చిపోయిన వాళ్ళందరూ అవుతారా? ఏమి ఇక్కడ దత్తు నింపుకోవడానికి కళ్ళబుల్లి కబుర్లు చెప్పి పుస్తకాలు రాసినటువంటి వాళ్ళు చాలా చాలా సమాజాన్ని మోసం చేసేసినారు. అందుకే పాశ్చాత్య దేశాల్లో ఎక్కడా లేవు ఈ పద్ధతులు, ఈ మూఢాచారాలు లేవు, ఈ కర్మకాండలు లేవు, ఇవన్నీ ఏమీ లేవు, లేనే లేదు అసలు యాక్చువల్గా. అందుకే వేదం ఏం చెప్తుంది అంటే చనిపోగానే మన ప్రాణం ఏం చేస్తుంది? గాలిలో కలిసిపోతుంది. తర్వాత శరీరాన్ని ఏం చేయాలి? కళేబరాన్ని భస్మం చేయాలి అని చెప్తుంది. కేవలం అంతే, భస్మం చేయాలి. అయితే చూడండి, ప్రాణం పోకముందే మనం చేయవలసిన పని, వాళ్ళు డబ్బులు తీసుకొని ఏ వైద్యం చేస్తున్నారో అది పుణ్యం కాదు, పాపం కాదు. పాపం లేదు అందులో, పుణ్యం కాదు. కానీ వాళ్ళు ఏదైతే ఉచితంగా చేస్తున్నారో అది పుణ్యం అన్నమాట. ఫలాపాపేక్ష లేకుండా చేసేదే పుణ్యకర్మ. కర్మఫలాన్ని కోరకుండా కర్మ చేస్తే అది పుణ్యం అన్నమాట. అలాంటి పుణ్యకర్మలు మనం చేయాలి. పుణ్యకర్మలు చేస్తే, ఇప్పుడు కర్మలు చేసేవాళ్ళు కూడా నాలుగు రకాలు ఉన్నారు. ఒకరు పాపకర్మలు చేస్తారు, రెండు ఒకరు పుణ్యకర్మలు చేస్తారు, ఇంకొకరు పాప పుణ్యకర్మలు రెండు చేస్తారు, ఇంకొకరు
చేస్తూ మంచి గురువుని సంపాదించుకొని మన ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి మనం.
మనలో కొంతమంది ఎట్లొస్తారంటే ఇచ్ఛాతోటి తన శరీరాన్ని తీసుకుంటారు. అరే ప్రపంచంలోకి పోయి ఈ బిడ్డలందరికీ కొంచెం జ్ఞానం నేర్పించి వద్దాము అని ఒక ఆయన వస్తాడు. కానీ చాలా మంది కర్మలు పట్టుకొని ఆ కర్మ పీడితులై వస్తారనమాట. ఆ కర్మలో ఉన్న వాళ్లకు ఆ కర్మ బంధం నుండి ఎట్లా బయటపడాలో నేర్పించేవాడు గురువు. అందుకోసమే అజ్ఞానాన్ని తొలగించి ప్రజ్ఞానాన్ని, మంచి జ్ఞానాన్ని నింపువాడు గురువు. చీకటిని తొలగించి వెలుగును చూపువాడు గురువు. మరొక్కసారి గుర్తుపెట్టుకోవాలి, గురువు లేని విద్య. అందుకోసము వేమన గారు కూడా దీనికి చెప్తారన్నమాట. ఏమని చెప్తారు? కారు కారు గురులు కాగునింతము చెప్ప, శాస్త్ర పాఠములా చదివి చెప్ప, ముక్తి మార్గము చూపు మూలంబు గురుడురా, విశ్వదాభిరామ వినురవేమ. నువ్వు ఎంత పెద్ద మనిషివన్నా ఉండు, ఎంత ధనమన్నా ఉండని, ఏమన్నా ఉండు, నీకు ఖచ్చితంగా గురువు కావలసిందే. గురువు లేకపోతే మనము మాట్లాడలేము. కాబట్టి ఈ వాక్ ప్రసాదాన్ని నాకు ఇచ్చినటువంటి మా గురువులకు, ఈ భాషనిచ్చినటువంటి మా చిన్నప్ప సార్కు, మరి ఈ విధంగా నన్ను మాట్లాడించడానికి ప్రేరణ కలిగించిన గౌరవనీయులు లక్ష్మీనారాయణ సార్కు, మరి ఈ కుటుంబ సభ్యులందరికీ మరొకసారి నా యొక్క శుభాభినందనలు తెలియజేస్తూ, మీరందరూ శుభంగా ఉంటూ శుభప్రదమైన కార్యక్రమాలు చేస్తూ ఒక విశ్వశాంతి కోసం ప్రపంచానికే ఒక ప్రఖ్యాతమైనటువంటి ఈ జ్ఞాన ప్రసాదాన్ని కూడా అందించాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ నా వానికి విరామం ఇస్తున్నాను. కృష్ణం వందే కృష్ణం వందే కృష్ణం వందే.
జగద్గురుం.
భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की. Thank you.
మీరు ఇక్కడ లేరు, నేను ఎక్కడో లేరు. కాబట్టి నేను ఈ ఉపన్యాసాన్ని ఆపేస్తాను, ఎక్కడో అక్కర్లేదు. భగవద్గీత తెలిసినోడు ప్రతి మనిషి ఏం చెప్పామని వినలేదా మీరు? ఆయన ఎవరు? కృష్ణ పరమాత్మ ఆ దశలో ఉన్నాడు. ఉండి అర్జునుడు చెప్తాడు, అయ్యా నన్ను ప్రచారం చేసిన వాడికి నాకు అంతకంటే మించి లేదు అన్నారు. ఏమన్నారు? కొనైనా ఎవరికి అర్థం కాలేదు అదే మళ్ళీ రండి, టైం లేదు. అక్కడ మళ్ళీ ముందు చెప్పండి. ఎందుకు అర్థం కాదు, అర్థం కాదు. భగవద్గీత మళ్ళా వినండి, మళ్ళా ముందు మీలో చెప్పనక్కర్లేదు. అవసరమైందే చెప్పుకోవాలి, అవసరమైన చెప్పుకోలేము. భగవద్గీత మనం విన్నాం. ఇప్పుడు ఏ శ్లోకం చెప్పినా భగవద్గీతలోదే, అది వేరే కాదు. అయితే కృష్ణ పరమాత్మ ఏం చెప్తాడంటే మన శ్రీనివాస్ గారిని, నాయనా నువ్వు గీతా ప్రచారకుడు అని. అప్పుడు మళ్ళా ఏం చెప్పాడు? నాకు లేడు, నాకు లేడు, నాకు లేడు అని కృష్ణ పరమాత్మ అన్నాడు. ఈ ఒక్కసారి మూడు సార్లు చెప్పండి, మళ్ళీ మీరు చెప్తే మీరు చెప్పండి. ఇక.